Hey hi hello అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి చాలామంది అభ్యర్థులు కూడా మరి టీజీ లేదా టీఎస్ సెట్ అయితే చాలామంది అప్లై చేస్తున్నారు చేస్తున్నారు. ఇంకా టైం ఉంది, ఎవరైనా చేయకపోతే చూడండి, జూలై వరకు టైం ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే చేయండి, చాలా మంచి అవకాశం. అలాగే యూజీసీ నెట్ ఎగ్జామ్ అయితే మనకు ఎయిటీన్త్ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి చాలామంది ఇప్పటికే ప్రిపేర్ అవుతున్నారు, అలాగే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. బట్ ఈసారి అయితే చాలా ఎగ్జామ్ క్రూషియల్గా ఉంటుంది, ఎందుకంటే ఆఫ్లైన్ ఎగ్జామ్, ఓకేనా? ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి చాలా కొద్ది ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. పేపర్ క్వశ్చన్ పేపర్ కూడా కొంచెం హార్డ్ ఉండే అవకాశం ఉండొచ్చు. సో మళ్ళీ మనకు పూర్వ క్వశ్చన్ పేపర్ అయితే టూ థౌజండ్ ఎయిటీన్కి ముందు మనకు ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉండేది. సో కాబట్టి అప్పట్లాగానే మళ్ళీ పేపర్ ఉండే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఇబ్బంది అవుతుంది రాయడం కానీ బబ్లింగ్ చేయడం కానీ అవన్నీ కూడా చాలా ఇబ్బంది, చాలా ప్రాక్టీస్ చేయండి. ఈ విషయాలన్నీ నేను ఒక వీడియో చేస్తాను, ఇంతకుముందు కూడా చెప్పాను. సో ఈరోజు చూసుకుంటే కనుక వీలైన క్వశ్చన్ ఒక దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే వీలైనప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోతాను ఆన్సర్ చెప్పుకుంటూ, ఓకేనా? చాలామంది ఆన్సర్కే చూస్తున్నారు, ఎక్స్ప్లెనేషన్ వినే ఓపిక ఎవరికి లేనట్టుంది. సో ఫ్రెండ్స్, మరి డైరెక్ట్ అయితే చెప్పుకుంటూ వెళ్తాను, ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మరి మనకు మీకు చాలా ఉపయోగపడతాయండి రాబోయేటువంటి ఎగ్జామ్స్కి. ఇక్కడ చూసుకుంటే మరి ఆంధ్ర భాషా వికాసము గ్రంథకర్త అన్నారు. ఆంధ్ర భాషా వికాసము గ్రంథకర్త బూదరాజు రాధాకృష్ణ, భద్రా కృష్ణమూర్తి, గంటిజోగి, సోమయాజి, తూమాటి దొనప్ప. మన పాత క్వశ్చన్ పేపర్లు మీరు కనుక చూసింటే యూజీసీ నెట్ క్వశ్చన్ పేపర్లు అనాలిసిస్ చేశాను. ప్రతి ఒక్క ఆప్షన్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన, మీరు చూడండి, మీకు ఒక బుక్ చదివినంత ఉపయోగపడతాయి ఆ క్వశ్చన్లన్నీ చూడండి, ఓకేనా? ఇక్కడ చూసుకుంటే డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం. మరి ఆన్సరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఆన్సర్ ఉంటుంది, ఇది మీకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ నేను ఏదైతే చెప్తానో అదే మీకు ఆన్సరుగా చూడండి, ఓకేనా? ఇక్కడ ఆన్సర్ అయితే మనకు చూసుకుంటే మరి గంటిజోగి సోమయాజి తెలుగు భాష వికాసము. సో మనకు రెండు వాట్సాప్ గ్రూపులు ఎవరైనా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, జాయిన్ అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. డిఎస్సికి అన్నిటి ఎగ్జామ్స్ కూడా తెలుగు కంటెంట్ ఏదో వాటన్నిటి కూడా ఉపయోగపడతాయి. ఇక్కడ చూసుకుంటే మరి ఎరికల్ ముత్తురాజు గుర్తుపెట్టుకుని మిత్రులారా, చాలామంది ఇంతకుముందు ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం కొన్ని కొత్త విషయాలు చెప్పినవి మళ్ళీ కూడా చెప్తా ఉంటాను. కాబట్టి మీరు ఇంతకుముందు చదివిన వాళ్ళు కూడా వింటూ ఉండండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ఎరికల్ ముత్తురాజు అనే పేరు కనిపించే మొదటి శాసనం అన్నారు. మరి విప్పర్తి శాసనం, ఎర్రగుడిపాడు శాసనం, కామశాసన కామసాని శాసనం, కలమల్ల శాసనం. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆప్షన్ అయితే మనకు ఎరికల్ ముత్తురాజు అనేది ఎర్రగుడిపాడు శాసనం, ఓకేనా? ఎర్రగుడిపాటి శాసనం. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కలమల్ల శాసనం ఎర్రగుడిపాటి శాసనంలో. ఇక్కడ కూడా రెండు కూడా ఒకటే కాలానికి చెందినటువంటివి, ఒకటే ప్లేస్లో ఉన్నటువంటివి, కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ ఎరకల్ ముత్తురాజు ఓకేనా అన్నది మాత్రం ఇక్కడ మనకు ఎర్రగుడిపాటి శాసనమే గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో నెక్స్ట్ భాషోత్పత్తికి సంబంధించినటువంటి డింగ్డాంగ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు అని చెప్పడం జరిగింది. ఓకేనా, డింగ్డాంగ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఆన్సర్ మనం చూస్తుంటే కనుక మరి మ్యాక్స్ ముల్లర్. ఓకేనా, మ్యాక్స్ ముల్లర్ సంబంధించినటువంటి భాషోత్పత్తి వాదాలలో కూడా ఉంటుంది. మ్యాక్స్ ముల్లర్ మనకు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఆన్సర్ మ్యాక్స్ ముల్లర్ భాషోత్పత్తికి సంబంధించినటువంటి డింగ్డాంగ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మనకు మ్యాక్స్ ముల్లర్. ఓకే, డింగ్డాంగ్ సిద్ధాంతం ఇవన్నీ ఉంటుంది కదా, ఓ హి హే హి ఓ సిద్ధాంతం, డింగ్డాంగ్ సిద్ధాంతం, బౌవాదం ఇవన్నీ కూడా ఉంటాయి మనకు. ఓకేనా, ఉత్పత్తివాదాలు చాలా ఇంపార్టెంట్, వాటి గురించి చదవండి మ్యాక్స్ ముల్లర్కి. నెక్స్ట్ చూసుకుంటే మరి పూర్ణ బిందువుకు అర్ధ బిందువుకు ప్రాసను చెల్లిస్తే అన్నాడు. పూర్ణ బిందువుకు అర్ధ బిందువుకు ప్రాసను చెల్లిస్తే అది పూర్ణ బిందు ప్రాస, అర్ధ బిందు ప్రాస, ఖండాఖండ బిందు ప్రాస, అభేద ప్రాస అని చెప్పడం జరిగింది. సో మరి గుర్తుపెట్టుకుంటే మరి ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే కనుక మరి పూర్ణ బిందువుకు అర్ధ బిందువుకు ప్రాస, ఈ ప్రాస గురించి ఒక రెండు క్లాసులు చెప్పిన, ప్రాస గురించి అలాగే యతి ప్రాసల గురించి రెండు క్లాసులు చెప్పిన, ఎవరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, తప్పకుండా చూడండి, మీకు బాగా ఉపయోగపడతాయి. సో ఇక్కడ ఆన్సర్ అయితే మనకు వచ్చేసి మరి ఖండా ఖండ ప్రాస. ఓకేనా, ఆప్షన్ త్రీ ఖండా ఖండ ప్రాస సరైన సమాధానం option three. So next question, అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అని చెప్పిన వారు. మీరు సంస్కృత విమర్శ, ఓకేనా, తెలుగు సాహిత్య విమర్శ, సంస్కృత సాహిత్యము చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, విమర్శ అనేది మీకు ఎందుకంటే విమర్శించి దాదాపు వచ్చిన క్వశ్చన్లే మళ్ళీ వస్తాయి. ఇది ఒక స్టాక్ జీకే లాంటిది, ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విమర్శ అనేది మనకు ఒక స్టాక్ జీకే లాంటిది, వచ్చిన క్వశ్చన్లే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. కాబట్టి మీరు ఈ విమర్శ కోసం పాత పేపర్లు చూస్తే కనుక మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా, ఎందుకంటే విమర్శలో మనకు కొత్త మ్యాటర్ అయితే రాదు. ఇది నా ఎక్స్పీరియన్స్తోని నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. విమర్శలో మనకి ఎప్పుడు కూడా స్టాక్ జీకే లాంటిది, పాత క్వశ్చన్లు ఏవి ఉంటాయో అవి మాత్రమే వస్తాయి, కొత్త క్వశ్చన్లు రావు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అని చెప్పిన వారిని ఇక్కడ ఎవరంటే మనకు మరి ఆనందవర్ధనుడు. ఎవరు ఆనందవర్ధనుడు అంటే మరి ధ్వని సిద్ధాంతకర్త. ఓకేనా, ధ్వని సిద్ధాంతకర్త ఆనందవర్ధనుడు మనకు అపారే కావ్య సంసారే ప్రైరే ప్రజ కవిరేవ ప్రజాపతి అని చెప్పడం జరిగింది. ఓకేనా, ఇది తెలిసిందే, వీళ్ళందరి గురించి తెలిసే చాలాసార్లు చెప్పిన మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, శాంతమును ఒక రసంగా పేర్కొన్నటువంటి అలంకారికుడు. మనకు మొత్తానికైతే ఫస్ట్ ఎనిమిది రసాల గురించే ఉండేది. ఎవరు మనకు భరతుడు చెప్పిన ప్రకారం ఏంటంటే ఎనిమిది రసాలే ఉండేది. భరతుడు చెప్పిన దాని ప్రకారం ఎనిమిది రసాలే ఉండేది. మరి ఇక్కడ మనకు ఈ శాంతమును అనే కొత్త రసాన్ని పేర్కొన్నది ఎవరు అంటే మరి ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఆప్షన్ వన్ ఉద్భటుడు సరైన సమాధానం. ఓకేనా, ఉద్భటుడు.
శృంగారో హాస్య కరుణ రౌద్ర వీర భయానక బీభత్సాద్భుత శాంతచ్చ నవనాట్యే రసాస్మృత అని మనకు తర్వాత మళ్ళీ వచ్చింది. ఈ ఫస్ట్ వచ్చినట్టు భరతుడు ఇచ్చినటువంటి శ్లోకంలో మనకు ఈ శాంతరసం అనేది ఉండదు. ఓకేనా? సో ఇక్కడ మరి ఇది మనకు ఆప్షన్ వన్ ఉద్భటుడు శాంతం అనే రసాన్ని ఒక రసంగా పేర్కొనడం జరిగింది. సో నెక్స్ట్ ఈ క్రింది భాషలలో దక్షిణ ద్రావిడ భాష అన్నాడు. ఓకేనా? దక్షిణ ద్రావిడ భాషల గురించి తప్పకుండా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మనకు మూడు దక్షిణ మూడు ద్రావిడ భాషలు ఉన్నాయి. ఏంటి అవి ద్రావిడ భాషలు ఎన్ని మనకు? మొత్తం మూడు రకాలు. ఒకటి ఉత్తర, మధ్య, అలాగే దక్షిణ ద్రావిడ భాషలు అని మనకు మొత్తం మూడు రకాలు ఉంటాయి. కాబట్టి ఈ మూడు భాషలు ఏమేమి ఉన్నాయో ఒకసారి మన పాత క్లాసులు ఉంటాయి చూడండి, లేదంటే బుక్ చదవండి, చాలా బాగా ఉపయోగపడతాయి. వీటి గురించి తప్పకుండా ఈ ఉత్తర ద్రావిడ భాషలు ఎన్ని, మధ్య ద్రావిడ భాషలు ఎన్ని, దక్షిణ ద్రావిడ భాషలు ఎన్ని, వీటిలో ఏమేమి ఉన్నాయనే చాలాసార్లు మన క్వశ్చన్ పేపర్ల క్లాసులలో చెప్పిన నేను, చూడండి ఒకసారి. సో ఇక్కడ మరి మాల్తో, కొండ, తొద, ఫర్జీ అని చెప్పడం జరిగింది. ఈ మాల్తో, బ్రహుయి, కురుక్ అనేవి మూడు భాషలు మనకు మరి ఈ ఉత్తర ద్రావిడ భాషలు. ఓకేనా? కొండ, కుయి, కొండ, మండ, కుయి, కువి అనేది మనకు మధ్య ద్రావిడ భాషలు. మనకు ఈ ఫర్జీ, వల్లారి అన్నీ కూడా మధ్య ద్రావిడ భాష కిందకి వస్తుంది. మరి తొద అనేది మనకు వచ్చేసి దక్షిణ ద్రావిడ భాష, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
తమిళం, కన్నడం, మలయాళం, తులు, కోత, తొద, బడగ ఇవన్నీ కూడా దక్షిణ ద్రావిడ భాషలు.
నెక్స్ట్ క్వశ్చన్. సో ఆన్సర్ అయితే గుర్తుంది. ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ తొదా భాష. నెక్స్ట్ క్వశ్చన్, మీరు ఇక్కడ వీటితో గుర్తుపెట్టుకోవద్దండి, మీకు ఆన్సర్ ఇది కాదు, నేను చెప్పేది మీరు ఆన్సర్గా చూసుకోండి. ఓకేనా? ఇది కాదు ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, వీరిలో జాతీయోద్యమ కవిత్వానికి ఆద్యుడు అన్నారు. ఎవరు? వీరిలో జాతీయోద్యమ కవిత్వానికి ఆద్యుడు అని చెప్పడం జరిగింది. ఎవరు మరి? త్రిపురనేని రామస్వామి చౌదరి, గరిమెల్ల సత్యనారాయణ, చిలకమర్తి లక్ష్మీనరసింహం, తుమ్మల సీతారామమూర్తి చౌదరి. వీళ్ళందరూ ఇందులో మనకు ఇక్కడ ఆద్యుడు అన్నారు. చాలామంది గరిమెల్ల సత్యనారాయణ కూడా మనకు జాతీయోద్యమ కవిత్వమే, అలాగే తుమ్మల సీతారామమూర్తి చౌదరి కూడా జాతీయోద్యమ కవిత్వం రాయడం జరిగింది. కానీ ఇక్కడ మనకు ఆద్యుడు అని చెప్పడం జరిగింది. ఆద్యుడు అంటే ఇక్కడ ఎవరు మనకి మనకి ఆప్షన్ త్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఏమన్నారు? తెల్లవారను గడిసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగేబట్టి అని మనకు ఒక పద్యాన్ని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మరి గరిమెల్ల సత్యనారాయణ మా కొద్ది తెల్ల దొరతనము. ఓకేనా? మా కొద్ది తెల్ల దొరతనము అని చెప్పడం జరిగింది. మరి తుమ్మల సీతారామమూర్తి చౌదరి గాంధీజీ మీద ఆత్మకథ రాయడం జరిగింది. సరే, గాంధీజీ గురించి ఓకేనా, గాంధీ ఆత్మకథ రాయడం జరిగింది. ఇక త్రిపురనేని రామస్వామి చౌదరి తెలిసిందే కదా, హేతువాది.
చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. హేతువాది చిలకమర్తి లక్ష్మీనరసింహం తెలుసుగా, చాలా ముఖ్యమైనటువంటి కవి మనకు తెలుగు సాహిత్యంలో. ఇక్కడ వీరిలో జాతీయోద్యమ కవిత్వానికి ఆద్యుడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. నెక్స్ట్ అర్ధాంతరన్యాసానికి ప్రసిద్ధి చెందినటువంటి సంస్కృతి కవి అన్నాడు. అర్ధాంతరన్యాసానికి ప్రసిద్ధి చెందినటువంటి సంస్కృత కవి, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. దండి, భారవి, కాళిదాసు, మాఘుడు అని మనకు నాలుగు రకాలు ఉన్నారు. ఇక్కడ దండి అంటే ఏంటిది? దండి పదలాలిత్యం. మొన్న చెప్పిన ఈ వీడియో మీరు చూసారో లేదో చాలామంది. దండి పదాల, భారవేన అర్ధగౌరవం. ఓకేనా? భారవేన అర్ధగౌరవం. కాళిదాసు ఉపమా కాళిదాసస్య, ఉపమా కాళిదాసస్య అంటారు. సో మరి మాఘుడు అనేది నేను మొన్న మొన్ననే వీడియో చెప్పిన, ఎవరైనా వీడియో చెప్తే కింద కామెంట్ చేయండి మాఘుని ప్రత్యేకత అనేది. ఓకేనా? సో ఇక్కడ మరి ఆన్సర్ ఏంది? మరి అర్ధాంతన్యాసానికి ప్రసిద్ధి చెందిన సంస్కృత కవి భారవేన అర్ధ గౌరవం అని చెప్పడం జరిగింది. ఓకేనా? ఆప్షన్ టూ సరైన సమాధానం. నెక్స్ట్ మరి త్వార్థం అంటే ఏంటి? ఇక్కడ త్వార్థం అంటే భూతకాలిక సమాపక క్రియ, చేదర్థక క్రియ, భూతకాలిక అసమాపక క్రియ, భవిష్యత్ బోధక క్రియ అని చెప్పిండు. గుర్తుపెట్టుకోండి. త్వార్థం అన్నప్పుడు ఏంటంటే మనకు జరిగిపోయినటువంటిది. ఓకేనా? జరిగిపోయినటువంటిది అంటే జరిగిపోయినట్టు ఏంటి ఏంటిది ఇక్కడ? సమా మళ్ళీ జరిగిపోయినటువంటి సమాపక క్రియ ఉన్నది, అసమాపక క్రియ ఉన్నది. అంటే వాక్యము పూర్తయినటువంటిది మనకి ఇక్కడ సమాపక క్రియ. ఓకేనా? వాక్యం పూర్తయినటువంటిది, పూర్తి అయినటువంటి దాన్ని మనము సమాపక్రియ అంటాం. వార్తం అంటే పూర్తి వాక్యం అనేది పూర్తి కాకపోతే మనకది అసమాపక క్రియ. ఓకేనా? వాక్యం పూర్తయితే సమాపక క్రియ, వాక్యం పూర్తి కాకపోతే మనకు అసమాపక క్రియ. ఓకేనా? సో ఇక్కడ మరి త్వార్థం అంటే ఏంటంటే మనకు భూతకాలిక అసమాపక క్రియ చెప్పుకోవాలి. ఓకేనా? ఆప్షన్ త్రీ భూతకాలిక అసమాపక క్రియ. నెక్స్ట్ అనువాద పాఠాలు గ్రంథకర్త. ఓకేనా? అనువాద పాఠాలు గ్రంథకర్త. ఇక్కడ మనకు మరి అనువాద పాఠాలు, అనువాద సమస్యలు ఇవన్నీ కూడా మనకు ఒక్కోసారి ఇంతకుముందు క్వశ్చన్ నేను చెప్పిన పాత క్వశ్చన్ పేపర్లో చూడకపోతే ఒకసారి చూడండి. అది two thousand fourteen paper or thirteen paper ఉంటుంది. అందులో మనకు అనువాద సమస్యలు, అనువాద పాఠాలు ఇవన్నిటి గురించి వరుస గురించి వాళ్ళ కవుల పేర్లు అడగడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకు ఆప్షన్ అయితే వచ్చేసి మరి ఆప్షన్ వన్ బూదరాజు రాధాకృష్ణ. ఓకేనా? బూదరాజు రాధాకృష్ణ. ఇక్కడ అనువాద సమస్యలు ఎవరంటే మరి మనకు రాచమల్లు రామచంద్ర అనువాద సమస్యలు.
అనువాద సమస్యలు రాచమల్లు రామచంద్రారెడ్డి. ఓకేనా? నెక్స్ట్ వీళ్ళ గురించి తెలిసిందే కదా. నెక్స్ట్ భావ కవిత్వం అనే మాటను మొదట ప్రయోగించిన వాడు. భావ కవిత్వం అనే మాటను మొదట ప్రయోగించిన వాడు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి మిత్రులారా మనకు నండూరి సుబ్బారావు, రాయప్రోలు సుబ్బారావు, గురజాడ అప్పారావు, గాడిచర్ల హరి సర్వోత్తమరావు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి ఇక్కడ ఒక్కొక్కరు ఈ భావ కవిత్వానికి కొన్ని పేర్లు చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుని చెప్పింది జరిగింది. సో మరి ఇక్కడ మనకైతే ఆన్సర్ వచ్చేసి మరి గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు భావ కవిత్వం అనే పేరుతో పిలవడం జరిగింది. ఓకేనా? ఫస్ట్ భావగీతాలు, మధుర కవితలు, సో ఇట్లా రకరకాల పేర్లు పెట్టడం జరిగింది. కానీ భావ కవిత్వం అని చెప్పింది మాత్రం మన ఇక్కడ గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బిరుదరాజు రామరాజు పరిశోధనా గ్రంథం. బిరుదరాజు రామరాజు పరిశోధనా గ్రంథం బాల గేయ సాహిత్యం, తెలుగు జానపద గేయగాథలు, తెలుగు జానపద గేయ సాహిత్యం, స్త్రీల పాటలు. ఓకే, ఇక్కడ మనకు ఆన్సర్ అయితే ఇవన్నీ తెలిసినాయి చాలాసార్లు. నేను మొన్న కూడా వీడియో చేసిన నాలుగు క్వశ్చన్లు, ఐదు క్వశ్చన్లు, అందులో ఎవరైనా చూడ చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో ఇక్కడ మనకు బిరుదరాజు రామరాజు పరిశోధన గ్రంథం వచ్చేసి మరి ఏంటంటే మనకు తెలుగు జానపద గేయ సాహిత్యం, ఆప్షన్ త్రీ సరైన సమాధానం, తెలుగు జానపద గేయ సాహిత్యం. ఓకేనా? సో నెక్స్ట్ ఇది తెలిసింది చెప్తా పట్టు. జానపద గేయగాథలు నాయని కృష్ణకుమారి, నాయని కృష్ణకుమారి. తెలుగు బాలగేయ సాహిత్యం ఎవరు? ఎంకే దేవకి, ఎంకే దేవకి. ఓకేనా? మరి స్త్రీల పాటలు ఇక్కడ స్త్రీల రామాయణ పాటలు అని రావాలి. ఓకేనా? స్త్రీల రామాయణ పాటలు అని రావాలి. ఎవరంటే మనకు శ్రీపాద కృష్ణమూర్తి లేదా కృష్ణశ్రీ అంటారు. ఓకేనా? కృష్ణశ్రీ లేదా శ్రీపాద గోపాల కృష్ణమూర్తి. ఓకేనా? ఇది మనకు ఆన్సరు. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చెప్పి ఆఫ్ చేస్తా. ఇక్కడ కేవీఆర్ నరసింహం గారి విమర్శనా గ్రంథం. ఓకేనా? కేవీఆర్ నరసింహం గారి విమర్శనా గ్రంథం చూసుకుంటే మరి సాహిత్య శిల్ప సమీక్ష, సాహిత్య దర్శనము, సాహిత్య సోపానములు, సాహిత్య సౌందర్య మీమాంస అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి సాహిత్య దర్శనము, ఆప్షన్ టూ సాహిత్య దర్శనము సరైన సమాధానంగా చెప్పుకోవాలి. మరి సాహిత్య శిల్ప సమీక్ష మొన్న చెప్పిన ఎవరైనా కింద కామెంట్ చేయండి, చూసిన వారంటే చాలామందికి తెలిసే ఉంటుంది, తప్పకుండా కింద కామెంట్. చాలా ఫేమస్ వ్యక్తి మనకు. ఓకేనా? సో ఫ్రెండ్స్ మరి ఇది దాదాపు ఒక పది క్వశ్చన్లు చెప్పినట్టున్నా. మరి చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ మీకు సెట్లో కానీ అలాగే నెట్లో కానీ అడిగే అవకాశం ఉంటుంది. ఇవి ఒకటి గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ క్వశ్చన్లు మనకి ఇవే వస్తాయని లేదు, కొద్దిగా మీకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ తెలుస్తుందని నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకేనా?
మన పాత క్వశ్చన్ పేపర్లు మీరు చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. చాలామంది చూస్తున్నారు, చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కొత్త మంది కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, తప్పకుండా మీకు ఉపయోగపడతాయి రాబోయే ఎగ్జామ్లో. shrinivasdasariteluguvlogs అని ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, మీకు ఏదన్నా డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే రెండు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, అందులో మీకు చాలా డిస్కషన్ జరుగుతుంది. మీకు ఎప్పుడైనా సరే ఫోన్ చేయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి మరొక వీడియో మీకు ఏ విధంగా విన్న కామెంట్ చేయండి. ఇంకా క్వశ్చన్లు కావాలనుకుంటే తప్పకుండా మాకు ఫలానా క్వశ్చన్లు కావాలని కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఇంకా చాలా క్వశ్చన్లు ఉన్నాయి. ఈ యూజీసీ నెట్ లోపు దీన్ని కంప్లీట్ చేస్తాను. ఓకేనా, తర్వాత ఇంకా సెట్ పేపర్ కూడా ఉంది, ఏపీ సెట్ పేపర్ కూడా ఉంది, అది కూడా నేను అనాలిసిస్ చేస్తాను. అవి మీకు బాగా ఉపయోగపడతాయి.